నమస్తే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీలో అధికార పార్టీ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఏ శాఖకు ఎంత బడ్జెట్ కేటాయించారనేటువంటి విషయం మీద అసెంబ్లీలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలల రాష్ట్ర ప్రజలు కూడా బడ్జెట్ గురించే చర్చలు జరుపుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేసింది, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏ శాఖకు ఏ రంగానికి ఎంత ప్రాముఖ్యతనిచ్చారు, ఎంత కేటాయించారనేది ప్రస్తుతం చర్చ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఆకాశం టీవీ ఈ బడ్జెట్ సమావేశాలపై పూర్తి విశ్లేషణ చేయడం జరిగింది. పూర్తి విశ్లేషణతోటి మరి ఏ రంగానికి ఏ శాఖకు ఎంత కేటాయించారు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బడ్జెట్ ఎంత కేటాయించింది, అప్పుడు వచ్చినటువంటి రెవెన్యూ ఎంత వచ్చింది రాష్ట్రానికి, మరి ప్రస్తుతం ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రస్తుత అధికార కాంగ్రెస్ పార్టీ ఎంత కేటాయింపులు చేసింది, ప్రస్తుత రాబడి ఎంత వస్తా ఉన్నది అనేది పూర్తి విశ్లేషణతోటి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఏ శాఖకు ఎన్ని కేటాయింపులు చేశారు, ఎంత నిధులు కేటాయించారనేది మరి మీ ముందుకు ఆకాశం టీవీ తీసుకొస్తుంది.
ఎంతెంత నిధులు ఇచ్చారు క్లియర్గా
ఒకసారి మనం వివరాలు పూర్తిగా చూద్దాం.
చూద్దాం. అసలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో అంటే హరీష్ రావు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎంత బడ్జెట్ పెట్టింది?
గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆర్థిక మంత్రి తన్నీరు హరీష్ రావు నేతృత్వంలో రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్లను కూడా ప్రవేశపెట్టడం మరి మనం చూస్తా ఉన్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు బడ్జెట్ పెట్టడం జరిగింది ఈ సంవత్సరం, అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం. అంటే సుమారు రెండు గవర్నమెంట్స్ కలిపి సుమారు మనకి ఏడు వందల అరవై మూడు కోట్లు అదనంగా బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు.
బట్ అప్పుడు ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెవెన్యూ వ్యయం మనకు దాదాపుగా రెండు లక్షల పదకొండు వేల. గత టీఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు మన రాష్ట్రానికి వచ్చేటటువంటి రెవెన్యూ ఏదైతే ఉందో రాబడి అప్పుడు దాదాపుగా రెండు లక్షల పదకొండు లక్షల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు ఉండేది.
అరవై ఉండేది
మరి ప్రస్తుతం ఉన్నటువంటి
రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు ప్రెసెంట్ మనకుంది. అంటే సుమారు తొమ్మిది వేల రెండు వందల అరవై కోట్ల వ్యత్యాసం మన ఇప్పుడు ప్రెసెంట్ ఉంది గతంలో.
అప్పుడు గతంలో గతంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మన మూలధనం దాదాపుగా ముప్పై ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు ఉండగా,
ఇప్పుడు ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు ఉంది. అంటే సుమారు దగ్గర దగ్గరగా నాలుగు వేల ముప్పై ఎనిమిది కోట్లు వ్యత్యాసం ఉంది మనకి సుమారు
రైట్, ఇక ఏదైతే ఉన్నదో మరి అప్పుడు ఉన్నటువంటి మూల వ్యయం కానీ లేకపోతే అప్పుడు వచ్చే పెట్టుబడి, ఈ రెండింటికి కూడా వ్యత్యాసం ఈ రకంగా ఉండగా ఇక ప్రస్తుత ప్రభుత్వం ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేసింది, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేసిందో ప్రధానంగా మనం శాఖల వారీగా చూసుకున్నట్టయితే మరి ఇక ప్రధానంగా వ్యవసాయ రంగానికి దాదాపుగా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను ప్రతిపాదించడం జరిగింది.
పెట్టుబడి. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ వ్యవసాయ రంగానికి సుమారు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు ప్రతిపాదించారు.
అంటే దాదాపుగా నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలను గత ప్రభుత్వం కన్నా మరి ఈ ప్రభుత్వం ఎక్కువగా ప్రతిపాదించడం జరిగింది. ఇక నీటిపారుదల రంగానికి నీటిపారుదల రంగానికి ప్రాజెక్టులకు సంబంధించి గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మాత్రానికి దాదాపుగా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను మరి ప్రవేశపెట్టడం జరిగింది.
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లు ప్రతిపాదించింది. అంటే తక్కువగా పెట్టింది ఈసారి. అంటే దగ్గర దగ్గరగా నాలుగు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు చాలా అంటే చాలా తక్కువ పెట్టింది నీటిపారుదల శాఖ.
రైట్, ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక మంత్రి తన్నీరు హరీష్ రావు నేతృత్వంలో విద్యుత్ శాఖకు అంటే డిస్కమ్స్ ద్వారాగా దాదాపుగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం మనం చూస్తా ఉన్నాం.
ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఆల్మోస్ట్ సిక్స్టీన్ థౌసండ్ పదహారు వేల నాలుగు వందల పది కోట్లు ప్రతిపాదించింది. అంటే అదనంగా మూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు అదనంగా ఎక్కువగా ప్రతిపాదించింది ఈ ప్రభుత్వం.
ఇక ప్రజా పంపిణీలకు సంబంధించి పౌర సరఫరాల శాఖ ఏదైతే ఉందో ప్రజా పంపిణీలకు సంబంధించి గత బడ్జెట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చేసేసి అప్పుడు ఉన్నటువంటి మరి ప్రభుత్వం దాదాపుగా మూడు వేల నూట పదిహేడు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో సుమారు ఈ ప్రభుత్వం మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు ప్రతిపాదించింది. అంటే ఆల్మోస్ట్ ఏడు వందల పంతొమ్మిది కోట్లు అదనంగా పెట్టింది ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కన్నా.
గత ప్రభుత్వం కన్నా గత ప్రభుత్వం కన్నా ఈ సంవత్సరం ఆర్థిక బడ్జెట్ లో ఏదైతే ఉందో పౌర సరఫరాలకు సంబంధించి దాదాపుగా గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలను కూడా అదనంగా పెట్టడం మనం చూస్తా ఉన్నాం.
కోట్లు అదనంగా.
ఇక గత ప్రభుత్వం మరి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం సంక్షేమ శాఖలకు ఎంత కేటాయించారనేది మనం ఒకసారి చూసుకుంటే మాత్రానికి దళిత సంక్షేమానికి సంబంధించినటువంటి ఆ శాఖకు ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలను ప్రతిపాదించడం జరిగింది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ముప్పై మూడు వేల ఒక వంద ఇరవై నాలుగు కోట్లు ప్రతిపాదించారు. అంటే అదనంగా తక్కువైంది, చాలా తక్కువ. అంటే దగ్గర దగ్గరగా మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లు కొంచెం తక్కువ ఉంది పోలుసుకుంటే తక్కువ
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే దళిత సంక్షేమానికి దాదాపుగా ఒక మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలను తక్కువ ప్రతిపాదించడం జరిగింది.
కోట్లు తక్కువ చేసింది.
మరిగా ప్రధానంగా గిరిజన సంక్షేమానికి మనం ఒకసారి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం పదిహేను వేల రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
ఈ ప్రభుత్వం పదిహేడు వేల యాభై ఆరు కోట్లు ప్రతిపాదించడం జరిగింది. అంటే తక్కువలో తక్కువ ఇప్పుడు పద్దెనిమిది ఇరవై మూడు కోట్లు ఇరవై మూడు కోట్లు అదనంగా ప్రతిపాదించడం జరిగింది.
పద్దెనిమిది వందల ఇరవై మూడు కోట్లు అదనంగా ప్రతిపాదించడం కూడా జరిగింది గిరిజన శాఖకు సంబంధించి. ఇక మరి బీసీ సంక్షేమ సంక్షేమానికి చూసుకున్నట్టయితే ఒకసారి మనం ఇక బీసీ సంక్షేమ శాఖకు దాదాపుగా ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లను కూడా ప్రవేశపెట్టడం మరి జరిగింది.
ఈ ప్రభుత్వం తొమ్మిది వేల రెండు వందల కోట్లు ప్రతిపాదించారు. అంటే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఈ ప్రభుత్వం ప్రతిపాదించింది,
ప్రతిపాది అంటే కొంచెం ఎక్కువ కేటాయించడం కూడా జరిగింది.
ఎక్కువ కేటాయించడం జరిగింది.
మరి ఇక ప్రధానంగా ఒకసారి మనం మైనారిటీ సంక్షేమం కూడా చూసుకున్నట్టే ఇప్పటి వరకు మనం దళిత, గిరిజన, బీసీ సంక్షేమాలను కూడా చూసుకున్నాం కాబట్టి ప్రధానంగా మరి ఇక మైనారిటీ సంక్షేమాలను కూడా మనం ఒకసారి చూసుకున్నట్టయితే దాదాపుగా మైనారిటీ సంక్షేమ శాఖకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం మరి మనం చూస్తా ఉన్నాం.
మైనారిటీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదించింది. అంటే అదనంగా ఎనిమిది వందల మూడు కోట్లు
ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలను కూడా ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలను కూడా ప్రస్తుత ప్రభుత్వం మరి ఎక్కువ కేటాయింపులు చేయడం కూడా మనం జరుగుతా ఉంది.
ప్రతిపాదించింది ప్రతిపాదించింది జరుగుతుంది.
ఇక ప్రధానంగా స్త్రీ శిశు సంక్షేమానికి మనం ఒకసారి చూసుకున్నట్టయితే స్త్రీ శిశు సంక్షేమానికి గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ కి సంబంధించి కూడా దాదాపుగా రెండు వేల నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు ప్రతిపాదించడం జరిగింది. సుమారు ఆరు వందల ఐదు కోట్లు ఎక్కువగా అదనంగా కేటాయించారు ఈ శాఖకి.
ఇక విద్యారంగానికి గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగానికి కానీ పంతొమ్మిది వేల తొంభై మూడు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం మరి ఆ రోజు జరిగింది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, అంటే అదనంగా రెండు వేల ఒక ఒక వంద తొంభై తొమ్మిది కోట్లు ప్రతిపాదించింది ఈ ప్రభుత్వం.
అంటే విద్యారంగానికి ప్రస్తుత గత సంవత్సరం ప్రభుత్వం ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రతిపాదించిన దానికంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఇప్పుడు బడ్జెట్ లో దాదాపుగా విద్యారంగానికి విద్యారంగానికి మనం చూసుకున్నట్టయితే గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు దాదాపుగా రెండు వేల నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా ఎక్కువగా వెచ్చించడం కూడా మరి జరిగింది.
విద్యారంగం పెద్దపీట వేసింది.
ఇక వైద్య రంగానికి మనం చూసుకున్నట్టయితే అంటే వైద్య శాఖకు సంబంధించినటువంటి ఆ విషయానికి వస్తే ఆ శాఖకు గత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి మరి తన్నీరు హరీష్ రావు నేతృత్వంలో కూడా గత ప్రభుత్వం మనం చూసుకున్నట్టయితే వైద్య రంగానికి దాదాపుగా పన్నెండు వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
ప్రవేశం ఈ ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు అరవై ఎనిమిది కోట్లు ప్రతిపాదించారు. అంటే గతంతో పోలిస్తే ఆరు వందల తొంభై మూడు కోట్లు తక్కువగా పెట్టింది ఈ ప్రభుత్వం. అంటే విద్యారంగానికి పెద్దపీట వేసిన వైద్య రంగానికి చాలా తక్కువ పీట వేసింది గత ప్రభుత్వం. ఇప్పుడు చూసుకుంటే సుమారు ఆరు ఆరు వందల తొంభై మూడు కోట్లు చాలా ప్రతిపాదించారు కదా, చాలా తక్కువ ఉంది ఇక్కడ
అంటే గతంలో వైద్యానికి చూసుకున్నట్టయితే దాదాపు ఇప్పుడు ప్రభుత్వానికి చూసుకుంటే ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలను ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రానికి గత ప్రభుత్వం బడ్జెట్ లో తక్కువ ప్రవేశపెట్టడం కూడా మనం మనం చూస్తా ఉన్నాం.
కోట్లు చూస్తా ఉన్నాం.
గత టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసేసి రహదారుల నిర్మాణం కోసం దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మన పెట్టిన బడ్జెట్ లో ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు ప్రతిపాదించారు. అంటే అదనంగా డబల్ డబల్ కన్నా ఎక్కువ అని చెప్పుకోవాలి. అంటే అదనంగా మూడు వేల రెండు వందల తొంభై కోట్లు ఎక్కువగా ప్రతిపాదించింది ఈ గవర్నమెంట్.
అంటే రహదారుల నిర్మాణం కోసం, రాష్ట్రంలో రహదారులను బాగు చేయడం కోసం గత ప్రభుత్వం కన్నా ప్రస్తుత ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ప్రతిపాదించగా మ్యాక్సిమం డబుల్గా ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లను కూడా ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెట్టడం మరి మనం చూస్తా ఉన్నాం.
డబుల్.
ఇక హోంశాఖకు సంబంధించి హోంశాఖకు సంబంధించి గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక మంత్రి మరి తన్నీరు హరీష్ రావు నేతృత్వంలో ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో దాదాపుగా హోంశాఖకు తొమ్మిది వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను ప్రతిపాదించడం జరిగింది.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు ప్రతిపాదించారు. అంటే ఒక్క డిఫరెన్షియేషన్ ముప్పై ఐదు కోట్లు తక్కువగా ఈ బడ్జెట్ పెట్టారు ఈసారి.
ఇక గత టిఆర్ఎస్ ప్రభుత్వం పరిశ్రమల శాఖకు సంబంధించినటువంటి మరి అప్పుడు IT minister KTR ఉండే, ఆ కేటీఆర్ మినిస్టర్ హయాంలో మరి ఆర్థిక మంత్రి హరీష్ రావు నేతృత్వంలో పరిశ్రమల శాఖకు దాదాపుగా నాలుగు వేల ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
కేటీఆర్ ఉండేవారు. ఈసారి రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ప్రతిపాదించారు. అంటే తక్కువలో తక్కువ అసలు డెబ్బై ఐదు కోట్లు చాలా
అంటే పన్నెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల్ని మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కొంచెం తక్కువ కూడా మరి బడ్జెట్ లో కేటాయింపులు చేయడం ప్రతిపాదించడం కూడా.
ప్రభుత్వం చేయడం జరిగింది.
ఇక గత ప్రభుత్వంతో ఇప్పుడున్న ప్రభుత్వంతో బడ్జెట్ ప్రవేశపెట్టిన అంశాలని మనం ఒకసారి క్లుప్తంగా చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని ప్రత్యేక కేటాయింపులు కూడా ప్రభుత్వాలు చేసినాయి. మరి ఏ శాఖకు ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చారు అనేటటువంటి అంశాన్ని కూడా మనం మనం ఒకసారి చూసుకున్నట్టయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కొన్ని ప్రత్యేక కేటాయింపులు చేసింది, కొన్ని పథకాలు తీసుకున్నది. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని ప్రత్యేక పథకాలు తీసుకున్నది, కొన్ని ప్రత్యేక వాటికి కూడా కేటాయింపులు చేసింది. మరి ఇదిలాగా ఉండగా ఎవరు దేన్ని ప్రత్యేకంగా తీసుకున్నారు అనే అంశాన్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దాదాపుగా మరి దళిత బంధు, దళిత సంక్షేమానికి మరి దళితులు ఆర్థికంగా ఎదగాలనేటటువంటి ఒక మరి ఆలోచనతోటి దళిత బంధుని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దానికి దాదాపుగా పదిహేడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను కూడా గత ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది.
ఇక ఆసరా పెన్షన్ల కింద పన్నెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది గత ప్రభుత్వం.
ఇంకా జర్నలిస్ట్ సంక్షేమానికి దాదాపుగా వంద కోట్లు కూడా గత ప్రభుత్వం ప్రతిపాదించడం మనం చూసాం.
నెక్స్ట్ న్యాయశాఖకు వంద కోట్లు ఈ ఈసారి.
న్యాయశాఖకు వంద కోట్లు కేటాయించడం కూడా జరిగింది. రాష్ట్రంలోని పట్టణాల అభివృద్ధికి సంబంధించి దాదాపుగా పదకొండు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
ఇక ఆయిల్ ఫామ్ కోసం అంటే సాగు కోసం కొంచెం ఎంకరేజ్ లాగా వెయ్యి కోట్లు కేటాయించింది గత ప్రభుత్వం.
రైట్, ఇక మనం చూసుకున్నట్టయితే హరితహారం, రాష్ట్రం మొత్తం కూడా మొక్కలు నాటాలి అనేటటువంటి ఒక బహుత్తర కార్యక్రమం మరి ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ప్రారంభించాలి, ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలనుకున్నదో హరితహారానికి దాదాపుగా పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కూడా ఆ రోజు ఆ బడ్జెట్ లో మరి గత ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఇదిలా ఉండగా గత ప్రభుత్వం ఇలా ప్రత్యేక శాఖలకు కేటాయించడం జరిగింది. మరి ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం, ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం కూడా కొన్నిటిని ప్రత్యేక రంగంగా తీసుకోవడం కూడా జరిగింది. మరి అభివృద్ధికి కానీ లేదా సంక్షేమానికి కూడా కొన్ని ప్రత్యేక కేటాయింపులు చేయడం కూడా మరి మనం చూస్తా ఉన్నాం. దాంట్లో ప్రత్యేకంగా అడవుల పర్యావరణానికి దాదాపుగా అడవుల పర్యావరణానికి ఒక వెయ్యి అరవై నాలుగు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
నెక్స్ట్ IT రంగానికి గత ప్రభుత్వం తక్కువ, ఈసారి ఎక్కువగా వచ్చింది, ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు ప్రతిపాదించారు ఈ ప్రభుత్వం కాంగ్రెస్.
ఇక triple R regional ring road ఏదైతే ఉన్నదో ఆ యొక్క ring road, regional ring road నిర్మాణానికి దాదాపుగా పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం జరిగింది.
ఇప్పుడు హైదరాబాద్ మెట్రో హైదరాబాద్ మెట్రో ఏదైతే ఉందో హైదరాబాద్ మెట్రోకి రెండు వందల కోట్లు ప్రతిపాదించడం జరిగింది.
ఇక Hyderabad metro water work, Hyderabad metro water work కు సంబంధించి కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దాదాపుగా మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను కూడా మరి ప్రవేశపెట్టడం జరిగింది.
ఇక మూసీ ప్రక్షాళన కింద పదిహేను వందల కోట్లు ప్రవే కేటాయించడం జరిగింది ఈ ప్రభుత్వం.
పైగా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి మూసీ ప్రక్షాళన చేస్తాం, మూసీని అభివృద్ధి చేస్తాం అనేటటువంటి అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక ప్రస్తుత ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో హైదరాబాద్ లో ఉన్నటువంటి మూసీని ప్రక్షాళన చేస్తామని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపుగా మూసీకి పదిహేను వందల కోట్ల రూపాయలను కూడా మరి కేటాయించడం మనం చూస్తా ఉన్నాం.
పదిహేను వందల కేటాయించడం జరిగింది. హైదరాబాద్ సమగ్ర అభివృద్ధికి ఈసారి ఈ గవర్నమెంట్ పదివేల పదివేల కోట్లు అదనంగా కేటాయించ కేటాయించారు.
మరి ఇక old city old city metro విస్తరణ కూడా దాదాపుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ప్రతిపాదించడం మరి మనం చూస్తా ఉన్నాం.
నెక్స్ట్ ఆరు గ్యారంటీ హామీలో ఏదైతే భాగం ఉందో అది గ్యాస్ సబ్సిడీ పథకానికి ఈ ప్రభుత్వం ఏడు వందల ఇరవై మూడు కోట్లు అదనంగా కేటాయించారు ఈసారి.
రైట్, ఇక పశుసంవర్ధక శాఖ పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి మరి ఈ ప్రభుత్వం కూడా దాదాపుగా దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రత్యేకంగా పంతొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలను కూడా ప్రవేశపెట్టడం మనం చూస్తా ఉన్నాం.
నెక్స్ట్ హార్టికల్చరల్ కింద ఏడు వందల ముప్పై ఏడు కోట్లు అదనంగా ప్రతిపాదించారు ఈ గవర్నమెంట్ ఈసారి.
ఇక H M D A Hyderabad municipal develop authority సంబంధించినటువంటి దానికి దాదాపుగా హెచ్ఎండిఏకు ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ప్రవేశపెట్టడం మరి మనం చూస్తా ఉన్నాం.
నెక్స్ట్ రుణమాఫీ ఏదైతే ఉందో రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు ఈసారి కేటాయించారు.
ఇక రుణమాఫీకి సంబంధించినటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, రుణమాఫీ చేస్తామని చెప్తా ఉన్నారు. దాదాపుగా ఇప్పటికే లక్ష రూపాయలు రుణమాఫీ చేసేశారు.
మరిగా ఈ చివర ముప్పై ఒకటో తారీఖు జులై ముప్పై ఒకటో వరకు కూడా లక్ష యాభై వేల లోపు, ఆ తర్వాత ఆగస్టు పదిహేను లోపు కూడా రెండు లక్షల లోపు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రుణమాఫీకి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా మరి రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి కూడా కేటాయింపులు చేయడం మనం చూస్తా ఉన్నాం.
సంబంధించింది. ఇక ఉద్యానవన శాఖకు ఏడు వందల తొంభై ఏడు కోట్లు కేటాయించారు ఈసారి.
ఇక మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ప్రధానంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తికి దాదాపుగా ఐదు వేల నలభై ఒక్క కోట్లను కూడా ప్రతిపాదించడం మరి మనం చూస్తా ఉన్నాం.
ఇక సంక్షేమ రంగానికి నలభై వేల నలభై వేల కోట్లు ప్రతిపాదించారు ఈసారి.
రైట్ ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆరు గ్యారెంటీలు ఇస్తా ఉన్నాం, ఆరు గ్యారెంటీలకి ఎక్కువగా ఖర్చు చేస్తా ఉన్నాం అని ఏదైతే చెప్తా ఉన్నదో దాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దానికి కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించడం మరి మనం చూస్తా ఉన్నాం బడ్జెట్లో. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మరి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం అని చెప్తా ఉన్నదో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి వాళ్ళు ఎన్నికల కంటే ముందు ప్రచారంలో మేము ఆరు గ్యారెంటీలు ఇస్తాం, ఆరు గ్యారెంటీలు ఇస్తామని ఏదైతే చెప్పిందో దానికి సంబంధించి ఉచిత పథకాలకు కాను ఇప్పటి వరకే ప్రభుత్వం ఆల్రెడీ వచ్చి ఏడు నెలలు అయిపోతా ఉన్నది. ఏడు నెలల్లో కూడా మేము రాష్ట్ర ప్రజలకు ఉచిత పథకాల ద్వారాగా దాదాపుగా ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఉచిత పథకాల ద్వారాగా ఖర్చు చేసినామని చెప్తా ఉంటే, ఇక మరొక అంశం మరొక అంశం ఏదైతే ఉన్నదో మరి ఇక ఇందిరమ్మ ఇండ్లు మేము ఇల్లు ఇస్తాం, ఒక ఆర్థిక సంవత్సరానికే దాదాపుగా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇల్లు ఇస్తామని చెప్పి మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది.
కోట్ల రూపాయలు ముప్పై ఐదు వేలు నిర్మాణం చెప్ప చెప్పారు.
అంటే దాదాపుగా నాలుగున్నర లక్షల ఇల్లు నాలుగున్నర లక్షల ఇల్లు ఇస్తాం, ఎస్సీ ఎస్టీలు ఇల్లు నిర్మించుకునేందుకు గాను ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నది.
నాలుగున్నర లక్షలు ఇల్లు ఇస్తాం చెప్తా ఉన్నాం.
మరి ఇక అదనంగా ఎవరైతే మరి బీసీలు కానీ లేకపోతే ఇక ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళకి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తాం.
ఓసీ వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తామని చెప్పి
అంటే ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ఈ ఆర్థిక సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇల్లు కేటాయించి వెనకబడినటువంటి దళిత గిరిజనులకు ఆరు లక్షల రూపాయల సహాయాన్ని ఇల్లు నిర్మించుకునే దానికి, ఇక ఎవరైతే మరి అదర్వైజ్ గా అదర్వైజ్ కమ్యూనిటీ ఎవరైతే ఉందో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయల కేటాయింపులు ఇస్తామని చెప్పి కూడా మరి ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నది.
తతిమాలు ఉన్నారు ఇస్తామని తెలుపు.
మరి ఇది గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ శాఖల వివరాలతో పాటు మరి ఈ ప్రభుత్వం మరి ఇప్పుడు ఎంత ప్రవేశపెట్టారు, దేనికి ప్రత్యేకంగా కేటాయించారు, గత ప్రభుత్వం దేనికి కేటాయించింది, ఏ శాఖకు ఎంత కేటాయింపులు ప్రతిపాదించడం జరిగింది అనేది మరి మనం ఒకసారి ఇప్పుడు మనం చూసుకున్నాం.
ఈ
పూర్తి విశ్లేషణ చూసుకుంటే మాత్రానికి ఇగో ఈ విధంగా వివరాలు స్పష్టంగా మనకి చూపిస్తా ఉన్నాయి.
వివరాలు.